కీర్తన గ్రంథం నూట నాలుగో కీర్తనకి రండి. జీవులు ఎంత గొప్పవో, ఎంత గొప్ప మనసు కలిగి ఉన్నాయో దేవుని ఎడల.
పిల్లలు వేట
సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొని చూచుచున్నవి.
తన.
ఇక్కడ ఏ పిల్లలు మళ్ళీ మన ఇంటి పక్కన గూళ్ళో ఉండే కాకి పిల్లలు దేవుడికి ప్రార్థన చేస్తాయట. మనకి దూరంగా అడవులలో ఉండే సింహపు పిల్లలు కూడా ఎవరికి ప్రార్థన చేస్తాయట? సరండి, ఇళ్ల మధ్యలో ఉన్నవి, అడవి మధ్యలో ఉన్నవి సమస్తము కూడా దేవుడు దేవుడు దేవుడు. చివరికి పెద్దవి కాదండి. ఏమిటక్కడ ప్రతిసారి దేవుడు వేటి గురించి రాయిస్తున్నాడు? పిల్లలు, సింహపు పిల్లలు, సింహపు పిల్లలు వేట కొరకు గర్జించుచున్నవి, తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకొని చూచుచున్నవి. మాకు ఆహారం పెట్టు దేవా, మాకు ఆహారం పెట్టు అని సింహపు పిల్లలు కూడా దేవుణ్ణి అడుగుతున్నాయటండి. బా జీవులండి, మన చుట్టూ ఉన్న జీవుల్లో ఇదంతా జరుగుతుందా? జరుగుతుంది. మన ఇంటి ముందుకు వస్తున్న కుక్క నువ్వు అన్నం వేస్తావేమో అని మీ ఇంటి ముందుకు వస్తుంది. పో చీ అనగానే, బాబు బాబు నువ్వు అన్నం అయిపోతే బతకలేను బాబు అంటదా కుక్క? పోరా నువ్వు కాకపోతే ఇంకొకడు. ఏటి అట్లా ధైర్యం ఏంటి చెప్పండి? నువ్వా దేవుడా? దేవుడు అండి అట్లా వాటి ధైర్యం. అందుకే జీవుల్లో చూడండి, ఎక్కడా కూడా ఏమిటో ఒక భయమో ఆందోళన, నేను ఏమైపోతానన్న భయం ఏ జీవులైనా మీకు కనపడిందా? ఏ ఆవులోనైనా కుక్కలోనైనా ఆందోళన వచ్చేసి ఏమంటే బీపీలు తెచ్చేసుకుని థైరాయిడ్లు తెచ్చేసుకున్నాయా ఏ జీవులైనా? నీకెందుకు వచ్చాయి ఇవన్నీ టెన్షన్? ఏమైపోతానో ఏమైపోతానో ఏమైపోతానో, తిండి ఎలాగా, ఉద్యోగం ఎలాగా, వ్యాపారం ఎలాగా, ఉండే అరవై డెబ్బై ఏళ్ళ ఈ జీవితానికి అబ్బబ్బబ్బబ్బబ్బా పగలు ఎందుకు వచ్చినాయి అనుకుంటున్నారు మనకి? ఏ ఆవుకైనా బీపీ ఉందేమో చెక్ చేయండి, ఏ కుక్కకైనా బీపీ ఉందేమో చెక్ చేయండి, ఉండవండి. ఎందుకంటే దేవుడు ఏవి పెడతాయో అయ్యే తింటాయి. అయ్యి మన మనిషికి ఉన్న టెన్షన్స్ అండి జీవులకు ఉండవండి. ఎందుకంటే నువ్వేమో ఈ నేల వైపో ఈ మనుషుల వైపో చూసి ఆందోళన చెందుతూ ఉంటావు, ఆ వాటి కళ్ళు మాత్రం ఎవరి వైపు చూస్తున్నాయట? దేవుడి వైపు చూసినప్పుడు, దేవుడు నేను నీకు తోడుగా ఉంటానని మాట ఇచ్చినప్పుడు ఆ మనిషిలో ఆందోళన ఉంటుందండి. అసలు ఆందోళన ఉంటుందా? ఉండదండి.